సింబల్ పెట్టండి సార్.
సింబల్ పెట్టండి సార్, సింబల్ పెట్టండి.
To the left.
Yeah.
ఎలా చెప్పాలి, అన్నీ ఉన్నాయి సార్. బేసిక్లీ మంచి మన తెలుగు ముందు వాళ్ళే రావాలి సార్ ముందు, తర్వాత వాళ్ళు వాళ్ళ వైఫ్ ఎంత గొప్పదో తెలుసుకొని మళ్ళీ ఇంటికి వెళ్తారు. మిస్ అయ్యారా? మిస్ అవ్వలేదు. I doing it like ఆ సినిమాలో రాశారు. ఆ తర్వాత మళ్ళీ ఈ సినిమాకి మళ్ళీ 7 పాటలు అదరగొట్టే. నేను ఇంతకుముందు బలగం చేసిన తర్వాత వారి పాటలు, అంటే బలగం చూస్తున్నారు ఎవరు అంటే మీరు చూడకపోయినా చూసేంత విధంగా మా టీవీలో వేస్తున్నారు కాబట్టి పాటలు ఏమైనా విన్నారా
పాటలు వినలేదు, చాలా బాగున్నాయి.
సార్? వినండి, బాగున్నాయి యాక్చువల్లీ. నిన్న సుంచలి అని ఒక పాట వచ్చింది. మీడియా ఫ్రెండ్స్ అందరికీ ముందుగా నమస్కారం. కాస్త డిలే అయినందుకు క్షమించండి, చాలా కన్ఫ్యూజన్ ఉండింది ఎయిర్పోర్ట్ నుంచి అటు ఇటు, ఇవన్నీ బేసిక్ ప్రాబ్లమ్స్ ఉండేవి, అందుకని కాస్త లేట్ అయింది. సో ఇవాళ నేను నా స్నేహితులు నటులు విష్ణు ఇంకా కృష్ణ, ఇవాళ మేము "DARLING" సినిమా ప్రమోషన్కి మీతో మాట్లాడాలని, మీతో మాట్లాడాలని దొరికిన ఈ ఆపర్చునిటీకి ముందుగా thank you. మీరు అందరూ వచ్చినందుకు thank you so much. ఇంకో వారంలో మన జూలై 19th basically "DARLING" cinema విడుదల కాబోతుంది. ఇప్పుడు దాకా మీలో చాలామంది మా రీసెంట్గా రిలీజ్ అయిన ట్రైలర్ కానీ, దాని తర్వాత వచ్చిన రెండు, దానికంటే ముందు వచ్చిన పాటలు కానీ, ఖలాసే ఒకటి, తర్వాత రాహికి ఒకటి, పర్సనల్గా మాకైతే చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఈ సినిమా కూడా నేను చెప్పాలంటే నిజంగా చాలా బాగా వచ్చింది. జూలై 19th అయితే మేమందరం రెడీగా ఉన్నాం. అండ్ వైజాగ్ ఎస్పెషల్లీ విశాఖపట్నంలో ఉన్న ఎంతోమంది తెలుగు సినిమా ఫ్యాన్స్ అందరికీ మా ఇదే రిక్వెస్ట్, దయచేసి మీరందరూ మీ కుటుంబ సభ్యులతో వెళ్ళి థియేటర్లో సినిమా చూసేంత గొప్పగా వచ్చింది. కుటుంబ సభ్యులు అందరూ వెళ్ళి చూడొచ్చు. U/A rating ఇచ్చారు సెన్సార్ బోర్డు వాళ్ళు. సో మీకు U/A అంటే తెలుసుగా, మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఈ చిత్రంలో వీళ్ళిద్దరు కాకుండా నాతో పాటు ముఖ్యంగా నటించిన మరో ముఖ్యమైన ఆర్టిస్ట్ నభా నటేష్, తను కూడా దారిలో ఉంది, వస్తుంది, కొంచెం లేట్ అవుతుందని ముందు నేను స్టార్ట్ చేశాను. నభా నటేష్ కూడా దాదాపు ఒక 2 ఏళ్ల తర్వాత మళ్ళీ, అంటే she had personal injury, rest తీసుకొని మళ్ళీ ఫిట్ అండ్ బెటర్ అయిన తర్వాత తను మళ్ళీ సినిమాలు కంబ్యాక్ కాదులే కానీ మళ్ళీ రెజ్యూమ్ చేసుకుంది పనికి, మళ్ళీ డ్యూటీ ఎక్కింది బేసికలీ.
ఈ చిత్రంలో మాకు ఈక్వల్ క్యారెక్టర్స్ ఉన్నాయి. అండ్ మాతో పాటు ఇంకా ముఖ్యమైన ఆర్టిస్ట్ కూడా ఉన్నారు. మురళీధర్ గౌడ్ గారు కానివ్వండి, లేకపోతే రఘుబాబు గారు కానివ్వండి. ఇంకో ప్రత్యేకమైన విషయం ఏంటంటే నా మరో స్నేహితుడు వివేక్ సాగర్, మేమందరం ముద్దుగా ఆయన్ని స్వరస్వాగర్ అని పిలుచుకుంటాం. రాహుల్ గారు పెట్టాడు ఆ పేరు, రాహుల్ రామకృష్ణ. సో వివేక్ సాగర్ ఇది 25th film and 25th film and ఇప్పటికీ 3 పాటలు ఇచ్చాడు ఈ సినిమాకి. అద్భుతమైన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చేశాడు. చాలా we are very happy with his music. అంటే ఏళ్ల తరబడి నేను వివేక్ సాగర్తో అంటే ఆల్మోస్ట్ పెరుగుతున్నట్టే. మేము హైదరాబాద్లో మేమందరం కలిసి ఆల్మోస్ట్ ఈ జర్నీలో ఇట్లాంటి ఒక గొప్ప ఇదొక ఆయనకి ఈ ఆల్బమ్ ఒక మైల్ రాయిగా నిలిచిపోతుందని నేనైతే పర్సనల్గా అనుకుంటున్నా. ఇది పెళ్ళి బేస్డ్ ఉండే ఒక థీమ్. ఇది బాగాలేదా స్పీచ్? నవ్వుతున్నా
Super super.
అంటే ఆయన మరి నవ్వుతుంటే నాకు కొంచెం డౌట్ వచ్చింది నేనేం చెప్తున్నాను. సో మీరు ట్రైలర్ చూస్తుంటే మీకు తెలుస్తుంటుంది ఇది ఒక మొగుడు పెళ్ళం గొడవల్లాగా ఉంటుంది, కానీ దానికంటే ముఖ్యంగా ఇది ఒక మంచి లవ్ స్టోరీ. వీళ్ళు పెళ్ళైన తర్వాత వచ్చే ఆ డ్రామా అంతా మీరు చూస్తుంటారు. ఇది ఏదో భార్య బాధితులైన భర్తల గురించి ప్రత్యేకంగా అట్లేం కాదు. ఒక అమ్మాయికి ఒక స్పెషల్ కండిషన్ ఉంటుంది, స్ప్లిట్ పర్సనాలిటీ అని. ఆ అమ్మాయి అలా ఉన్నప్పుడు ఆ అమ్మాయికి ఈ వీడికి అర్థం కాదు మొగుడికి ఏం జరుగుతుంది ఏంటనేది. అలాగొచ్చిన ప్రాబ్లమ్స్లే అనమాట. "DARLING" ఎప్పుడు ప్రభాసే అండి, కానీ ఆ కోవలో మేము కూడా ఒక ఎంటర్టైనింగ్ సినిమా తీయాలని అనుకున్నాము. ఈ సినిమాకి కరెక్ట్ టైటిల్ "DARLING" అని మాకు అనిపించింది. సో ఎట్లాగో ఆ సినిమా వచ్చి దాదాపు 15 ఏళ్ళు పైగా అయింది. సో ఖచ్చితంగా టైటిల్ వాడుకోవచ్చు కూడా అనిపించింది. బట్ "DARLING" అంటే ప్రభాస్ అన్నే గుర్తొస్తాడు. సో కల్కి తర్వాత ఇంకో చిన్న "DARLING" వస్తున్నారు, చిన్న డార్లింగ్స్ వస్తున్నారు. సో వాళ్ళలో మేము కూడా ఒకటి.
ప్రియదర్శి గారు, మీ గత రెండు
Why this Kolaveri
ఒక్కసారి
చిత్రాలు బలగం, ఓం భీమ్ బుష్ సూపర్ హిట్ అయ్యాయి. "DARLING" హ్యాట్రిక్ కొడతారా?
కొట్టాలని అనుకుంటున్నా. అయ్యా
All the best.
కొడతాం కొడతాం 100%.
కొడతాం అంటే ఇప్పుడు కొట్టేస్తాం అని ఓవర్ కాన్ఫిడెంట్గా చెప్పడం కంటే కూడా కొట్టాలని ఉందంటే కాస్త ఆశాజనకంగా బాగుంటుందని కొట్టాలని ఉంది నాకు. 5 పాటలు అయితే సరిపోతాయి అనుకున్నాడు, కానీ కథ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసే కొద్దీ మధ్యలో బిట్ సాంగ్స్ లాగా చేద్దామని వివేక్ సాగర్ ఐడియాస్ ఇచ్చాడు. సో అలాగ ఒక 2 పాటలు పెరిగాయి అనమాట. సార్ మీరు
sub title why this Kolaveri అని పెట్టారు.
Why this Kolaveri అనేది అశ్విన్ రామ్ అతను స్వతహాగా అతను తమిళ అతనండి. ఈ కథ నాకు వినిపించినప్పుడు ఆ టైటిల్ వచ్చేసి why this Kolaveri అని. కానీ మనం తెలుగు రాష్ట్రాల్లో why this Kolaveri అంటే చాలా ఇబ్బందిగా, అంటే చాలా అర్థం కాదు ఎవరికి. అఫ్కోర్స్ ఆ why this Kolaveri పాట వచ్చి దాదాపు అది కూడా ఒక 15 ఏళ్ళు అయింది దాదాపు. అది కూడా చాలామందికి తెలుసు పాట గురించి, కానీ అదే బహుశా అంత సెట్ కాకపోవచ్చు. బట్ కొలవరి అంటే మీనింగ్ చాలామంది తెలుసు. ఈ అంటే టార్చర్ అని అనుకోవచ్చు కాసేపు. సో అంటే ఒక చిన్న కాంట్రడిక్టరీ టైటిల్ అనమాట. అంటే "DARLING" అన్నాం, టార్చర్ అన్నాం, రెండు ఒకే టైటిల్లో వస్తే ఒక వింతగా ఉంటుందని ఒక ఐడియా తోటి "DARLING why this Kolaveri" అని అనుకున్నాం అనమాట.
నభా నటేష్ గారు అన్ని వేరియేషన్ ఆఫ్ క్యారెక్టర్ ఉండబోతుంది సార్. అన్ని రకాల.
డెఫినెట్లీ అండి. I think తనకి ఇది ఒక ఛాలెంజింగ్ క్యారెక్టర్. ఎందుకంటే ఇప్పుడు మీ స్ప్లిట్ పర్సనాలిటీ అంటే దాన్ని జస్టిఫై చేసేంత ఎక్స్ప్రెషన్స్, ఎమోషన్స్, ఒక వైవిధ్యం అయితే చూపించాలి. సో నేను ఒక్కడనే ఆమె బహుముఖ ప్రజ్ఞాశాలి. ఆ కుటుంబ కథా చిత్రాలు ఎస్పెషల్లీ వైఫ్ అండ్ హస్బెండ్ ఎప్పుడు వెరైటీ చేస్తారు. అది అంటే ఎంత చెప్పుకున్నా ఇంకా చెప్పుకోవాలని అదేదో వింటే మహాభారతం వినాలి, తింటే ఇక్కడ మంచి అదే సార్, అదే పూర్తిగా చెప్పలేకపోయాను.
వినాలి వినాలి. ఈ సినిమా మీ టార్గెట్ ఆడియన్స్ ఎవరు?
అందరూ సార్, అన్ని వర్గాలు.
అన్ని వర్గాలు.
60-60.
చెప్పుకోవాలంటే ఇప్పుడు 16 అబోవ్ అని అనుకోవచ్చు, కానీ మీరు ఈవెన్ ఒక అండర్ 16 పిల్లల్ని కూడా మీరు తీసుకెళ్ళి సినిమా చూసినా దాంట్లో ఎటువంటి డబుల్ మీనింగ్స్ కానీ లేకపోతే అసభ్యంగా ఏమీ లేదు సినిమాలో.
అసభ్యంగా.
సో అట్లాంటివి లేవు కాబట్టి I think అందరికీ వర్తిస్తుంది అని అనుకో. యాజ్ అన్ ఎంటర్టైనింగ్ ఫిలింగా ఇప్పుడు కామెడీ హ్యూమర్ అనేది ఎవరైనా ఎంజాయ్ చేస్తారు సార్. అంటే ఇప్పుడు బ్రహ్మానందం గారి వీడియోస్ మనం చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ చూస్తారు, వీడియోస్ చూస్తారు సార్. అంటే ఎందుకంటే బ్రహ్మానందం గారు కూడా మా సినిమాలో ఉన్నారు. సో మీరు చూసినట్టయితే ఇది హాస్యం అన్ని వర్గాలకి చెందుతుంది సార్. అది
వైజాగ్ ఎప్పుడు వచ్చినా ఫస్ట్ ఒకసారి బీచ్ చూస్తే ఇట్లా I feel so happy అన్నమాట. లాస్ట్ I think ఒక 1 month solo Brathuke so better shoot చేశాను నేను ఇక్కడ. బట్ ఇప్పుడు "DARLING" వస్తున్నాము. You already told about everything.
చాలా almost కానీ.
No, but you will have to. We only had male gaze, okay?
Male gaze, <laughs> male perspective,
Perspective, yeah. Male perspective, you can like about husband problems and all that.
like what? Okay. So "Darling" is చాలా is very close to my heart and it's a fun entertainer. మీరు ట్రైలర్ చూసే ఉన్నారు అనుకుంటా. It's gonna be a laughter riot with a lot of love, emotions and different perspective of people అన్నమాట. And we have our Teja, Vishnu and obviously ప్రియమైన దర్శి. We've had a lot of fun shooting for this film. మీరు వచ్చి చూస్తే మీరు చాలా ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటాను.